ఎవన్నాను అయిన వాళ్ళు బాలయ్య అంటారు పరాయి వాళ్ళు బాలకృష్ణ అంటారు

పెద్దనైనా కుటుంబ చుట్టని చేయగలరు అన్ని పాత్రలే వేశారు అన్ని పాత్రలు చేయాలి పార్ల రాసి పేర్లసి ఆ ప్రాణాలు హ్యాక్ ఇస్తారు ఎవరైనా చేయాలి అరేయ్ ఇప్పుడు వాయించారు మీరు నన్ను పట్టుకోవడానికి కావాల్సింది ఖర్చు కాదరా కదేచా అది ఎలా ఉంటుందో చూపిస్తాను చూడు ఏరియాస్ మనవే నన్న గురించి తెలుసుకోవాలంటే రాయలసీమ గిల్లు రాళ్లు చెప్తాయి కోస్తాకి పోతే గోదావరి నీళ్లు చెప్తాయి వేరే తెలంగాణకి వస్తే ఎర్రటి వీళ్లు చెబుతాయి మన తాడు తీసి చూపించమంటావా నా దమోషన్స్ ఉండవు ఫీలింగ్స్ ఉండవు క్యాలిక్యులేషన్స్ ఉండవు మెల్కులేషన్స్ ఉండవు హిస్టరీ రిపేర్ కుమార స్వామి గోపాల స్వామి సుబ్రహ్మణ స్వామి సీతారామస్వామి నారాయణ స్వామి అని ఒకరి తరువాత ఒకరు ఐదుగురు కొడుకులు పుట్టిన వాళ్ళు పుట్టినట్టే పోతుంటే ఈసారి పుట్టబోయే బిడ్డ చంపేవాడు కావాలి కానీ చచ్చేవాడు కాకూడదని మొక్కి మరీ పెట్టాడు నా మా నాన్న నా పేరు లక్ష్మీ నరసింహ స్వామి అని మేము ఎక్కడికైనా వస్తే దొంగించుకోవాలి

బాడీ కాడీలను మసి తెయ్యగ్గిలాగా దుప్పంలోనే పోలీసు బాడీ రాయిది రౌడీలు రంగు మార్చి రాజకీయపు కొడుకు కింద రక్తపాతం సృష్టిస్తే ఎలాగా కావు కావు మనకి కాకి కాదు ఈ కాకి నువ్వు రౌడీ అయితే నేను రౌడీ ఇన్స్పెక్టర్ కాకి కాకి బట్టలకు ఆన్సర్ రౌడీ రౌడీకుంటాను కుమారస్వామి గోపాలస్వామి సుబ్రహ్మణ్య స్వామి సీతారామస్వామి నారాయణ స్వామి అని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఐదుగురు కొడుకులు పుట్టిన వాళ్ళు పుట్టినట్టే పోతుంటే ఈసారి పుట్టబోయే బిడ్డ చంపేవాడు కావాలి గాని చచ్చేవాడు కాకూడదని మొక్కి మరీ పెట్టాడు రా మా నాన్న నా పేరు లక్ష్మీ నరసింహ స్వామి అని డీసీపీ డెప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ ఇన్స్పెక్టర్ ప్రతాప్ చట్టాన్ని న్యాయాన్ని ఊపిరిగా చేసుకుని బ్రతుకుతున్న మనిషి వాటితో వ్యాపారం చేయాలనుకునే వాళ్ళ గుండెల్లో నిద్రపోతాడు టేక్ కేర్ दोरकिनो नी दोरकिनो टू मुसे इंडी अलग सर यंत्र टिवाड़ नहीं ना वो तो लगता सर लॉप रेसे यस सर ये नेला कोंडा भगवान के पता है कानों के बीच में भेजा क्यों रहता है है जब कान भाई भी पड़ती है तो बात भेजे में घुसती है आदिलाबाद भीमशेरी ऊंचा कोता